జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూస్తూనే ఉన్నాం Meerpet లో ఎంత ఇదిగా దారుణంగా భార్యని హత్య చేశాడని చెప్తున్నాడు. స్కిన్ను డివైడ్ చేసేసి కోసి ఎముకలు సపరేటు, స్కిన్ సపరేట్ చేశాను, భార్యని క్రూరంగా చంపాను అని చెప్పి వాడి గురించి వేస్తున్నారు. గురుమూర్తి ఆయన పేరు, మిలిటరీలో చేసి వచ్చాడు, ఇప్పుడెక్కడో టెంపరీ జాబ్ చేస్తున్నాడు అన్నారు. పిల్లల్ని సెలవులకు పంపించి పదిహేను పదహారు తారీఖులు ఈ భార్యకి ఆయనకి గొడవైంది. భార్య తాళిబొట్టు తీసి మొహాన్ని వేయంగానే ఆయన కోపం వచ్చింది, అందుకని భార్యని చంపేశాడు. చంపేసి స్కిన్ను బోన్స్ వేరు చేసి గీజర్ వేసి బోన్స్ అన్నీ ఉడికించి దాని తర్వాత కుక్కర్లో పెట్టి ఉడికించి అది తీసుకెళ్ళి ఎండబెట్టి మళ్ళీ దాన్ని తెచ్చి పౌడర్ చేసి ఇన్ని చేశాడంటే నే అందరూ నమ్ముతున్నారు, కానీ నాకైతే కొన్ని నమ్మబుద్ధి కావట్లేదండి. అమ్మాయి వెంట్రుకలు ఉంటాయి, పుర్రు ఉంది, అన్ని రకాలకు సంబంధించిన ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయి. ఈ రకంగా ఇంట్లో నార్మల్ ఇల్లులాగా ఉంది తప్ప ఎక్కడన్నా ఒక మనిషిని హత్య చేశాము అని చెప్పి చూపించే విధంగా ఇల్లుందా? ఎంతో అంత రక్తం ఎంత వస్తుందండి ఒక మనిషిని చంపితే? ఎట్లాంటి వాసన వస్తుంది? మనుషులు కాలిన దానికి ఉడికిన దానికి అట్లాంటిది మనం ఉండగలుగుతారా? ఆ పైన పక్కనంతా ఫస్ట్ కుక్కని చంపాడు. కుక్కని చంపి దానికి కూడా దాని పార్ట్లు ఇలాగే వేరు చేసి దాన్ని చూసిన తర్వాత ఆ ప్రయోగం భార్య మీద చేశాడు అంటున్నారు. కొంత నమ్మచ్చు, చంపాడంటే పోనీ నమ్మచ్చు, కానీ నేను పిండి చేసేసాను, నేను అసలు ఏమీ చేయలేదు, మొత్తం పౌడర్ చేశాను, సాక్ష్యాలు కనిపెట్టండి చూద్దామని చెప్పి పోలీసులను తప్పుదోవ పట్టిస్తున్నాడేమో ఈ గురుమూర్తి అనిపిస్తుంది నాకు నిజంగా అండి. ఇంత క్రూరమైన చావు, ఇంత క్రూరమైన భర్త చేతిలో చనిపోతారని ఏ భార్య భావించదు. దయచేసి మీ అందరికీ భార్యలు ఇష్టం లేకపోతే పుట్టిళ్ళకి పంపించేసేయండి. వాళ్ళ అమ్మా నాన్నకి ఫోన్ చేసి తల్లి లేని తండ్రి లేని పిల్లల్ని చేయమాకండి, నీకు శిక్ష పడుతుంది, జైలుకి వెళ్తావు, పిల్లలు అనాథలు అయిపోయి ఎవరు చూసేవాళ్ళు లేక చాలా ఇబ్బందులకు గురవుతారు. మీకు అలాంటి పగలు కానీ కోపాలు కానీ ఉన్నప్పుడు శిక్ష ఏంటి అంటే వాళ్ళని పుట్టిళ్ళకి పంపించేసి మీ దారిన మీరుండండి, నాకు అమ్మాయితో సంబంధం లేదు అని చెప్పండి. ఇంత భయంకరమైన హత్యలండి. వాడెవడో భార్య ఎనిమిదో నెల గర్భవతి అయితే దాని పొట్ట మీద కూర్చుని బేబీ బయటకు వచ్చేదాకా భార్యని దుండుతో అదిం పెట్టి భార్యని చంపుతాడు. ఇంత క్రూరంగా అండి మనుషులు ఉండేది. అసలు ఇవన్నీ చూస్తుంటుంటే ఇంకా ఎదుటోడికి నేర్చుకోవాలనిపిస్తుంటుంది. ఇంకా బాడీలు దొరకకుండా ఇంకా కుక్కర్లలో ఉడకపెట్టేసేసి, ఎంత కుక్కర్ అండి, ఎంత ఎంత బాడీలో ఎంత మాంసం వస్తుంది? ఫిఫ్టీ కేజెస్ మనిషి ఉంటాడు కనీసం మామూలుగా నార్మల్ మనుషులు. ఎప్పటికి ఉడకబెట్టాలి? ఎన్ని కుక్కర్లు కావాలి?
ఎన్ని కుక్కర్లు కావాలి వాడు ఉడకబెట్టాలంటే? చర్మం ఒలిచాను, లోపల స్కిన్ తీశాను, బోన్స్ వేరు చేశాను అంటే ఎంత టైం పడుతుంది? ఇవన్నీ వాడు చెప్పేవన్నీ కల్పిత కథలు అనిపిస్తుంది నాకు ఈ గురుమూర్తి చెప్పేదాన్ని. కనుక ఇలాంటి వాళ్ళకి శిక్ష ఎంత దారుణంగా ఉండాలి అంటే ఉరి శిక్ష వేసేమనో, యావజ్జీవ శిక్ష వేసేమనో అలా కాకుండా ఏదో ఒకటి జనాలు చూస్తే భయపడే విధంగా శిక్షలు ఉండాలని చెప్పి నాకు కూడా అనిపిస్తుంది. బతికుండగానే వాడికి కూడా చర్మం కోసి, వాడు బతికుండగానే బోంకులు వేడి వేరు చేసి స్కిన్ పీకేసి చేస్తుంటే ఆ బాధ మంట ఎట్లా ఉంటుంది చెప్పండి. మనకి ఎక్కడన్నా ఒక చాకు గీసుకుంటేనో కోసుకుంటేనో ఒక పిన్ గుచ్చుకుంటేనో ఎంతో విలవిల్లాడిపోతాం కదా. ఎక్కడో కని పెంచి పెద్ద చేసి ఒక భర్తని తీసుకొచ్చి పెళ్లి చేసి పదమూడు సంవత్సరాలు భార్యని పెళ్లి చేసుకున్న భార్యని పిల్లలకి లేకుండా అనాథలను చేసి సమాజంలో వాళ్ళని రే మీ నాన్న మీ అమ్మని చంపాడు కదరా, ఇంత క్రూరంగా చంపాడు కదరా అని చెప్పి ఆ ముద్ర పిల్లల మీద పడేటట్టు చేసి, విడిపోండి, భార్యాభర్తలకి పడకపోతే చక్కగా విడిపోండి, హాయిగా ఎవరి దారిన వాళ్ళు బతకండి. అంతేగాని మీ చేసే తప్పుడు పనులన్నీ పిల్లల మీద ప్రభావం చూపిస్తాయని ఎందుకు అలా ఆలోచించట్లేదో అర్థం కావట్లేదు. ఇలాంటి దుర్ఘటనలు జరిగినప్పుడు ఇలాంటి గురుమూర్తి లాంటి వెధవలను అసలు చూపించకూడదు. మనుషులు ఇద్దరు చక్కగా ముచ్చటగా ఉన్నారు జంట ఇద్దరు, కానీ ఎంత క్రూరమైన మెంటాలిటీ ఉందంటే నేనైతే ఇప్పటికి కూడా చాలా చోట్ల ఏదో మధ్యన భార్యలను ఉడికిస్తున్నారు, కుక్కర్లలో పెట్టి ప్రియురాలని చంపి ఉడికిచ్చారంటున్నారు, కానీ ఇతను చెప్పి ఎండబెట్టింది ఇదంతా నాకెందుకు నమ్మబుద్ధి కావట్లేదు. తీసుకెళ్ళి ఎక్కడైనా పడేసి ఉంటాడేమో అనిపిస్తుంది. ఏం చేశాడో మరి పోలీసులు ఎంక్వైరీ చేస్తారు కాబట్టి చూద్దాం. ఇలాంటి సంఘటనలు జరిగితే దయచేసి చేయాలనిపించి మీకు థాట్స్ వచ్చినా మీ జీవితం కూడా నాశనం అవుతుందని ఆలోచించుకోండి. ఆ ఎదుటి వాళ్ళ అమ్మాయిని చంపేసేస్తున్నాము అని పగతో ఉంటున్నారే తప్ప మీ జీవితం కూడా జైలు జీవితం గడిపి జీవితంలో బతికున్నంతకాలం జైల్లోనే బతికే కర్మ పడుతుంది. అలాంటిది లేకుండా ఆ అమ్మాయి ద్వారా అమ్మాయిని స్వేచ్ఛగా వదిలేసి మీ ద్వారా మీరు చక్కగా స్వేచ్ఛగా ఉండి ప్రశాంతమైన జీవితం గడపండి. అంతేగాని ఇట్లాంటి క్రూర క్రూర మృగాలు కూడా చంపుకోవండి ఇంత దారుణంగా. అంత దారుణంగా ఆడపిల్లల్ని చంపేసి ఇంత తల్లిదండ్రులకు మానసిక క్షోభ, పుట్టిన పిల్లలకేమో తండ్రి ఇంత దుర్మార్గుడా అని చెప్పి వాళ్ళ మీద, పెరుగుతున్న పిల్లల మీద మచ్చ, ఇవన్నీ దయచేసి చేయమాకండి. వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లల్ని అప్పచెప్పండి. అంతేగాని ఇలాంటి పనులు చేయరని చెప్పి ఇలాంటి పనులు చేయాలని ఆలోచన వచ్చినప్పుడు వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్లలో వదిలేస్తారని అనుకుంటున్నాను. ఇలాంటి గురుమూర్తికి మాత్రం మంచి కఠినమైన శిక్ష పడుతుందని ఆశిస్తాను. కానీ ఇదైతే నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు. చూద్దాం పోలీసులు ఎంక్వైరీ ఎలా చేస్తారో. ఎందుకంటే అన్ని బోన్స్ మిక్సీలో వేయటం అనేది ఇంపాసిబుల్ అయిన విషయం. పుర్రె తీసుకెళ్ళి ఏం చేశాడో తెలియదు. ఆ అమ్మాయి ఎముకల్ని ఎండబెట్టానంటాడు, ఎక్కడ ఎండబెడతాడు, ఏముందని ఎండబెడతాడు? అందరూ నమ్మే విధంగా అయితే ఇది లేదని నా ఉద్దేశం. ఓకేనా?